నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కుత్బుల్లాపూర్ కొంపల్లి లో హరీశ్ రావు కామెంట్స్. కొంపల్లి రియల్టర్ వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య ఎంతగానో కలిచివేసింది. వేణుగోపాల్ రెడ్డిది నిజానికి ఆత్మహత్య కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్య. వేణుగోపాల్ రెడ్డి భార్య మాటలు వింటుంటే కన్నీళ్లు ఆగలేదు. యువ బిల్డర్ ముప్పై తొమ్మిదేళ్లకే చనిపోవడం, అది కూడా ప్రభుత్వం వల్ల సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి ఐదేళ్ల పాప ఉంది. చేనేత కార్మికులు ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్యలు, బిల్డర్లు ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు, ఇలా అన్ని వర్గాల వారు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయినా సీఎం రేవంత్ రెడ్డికి సోయి రావట్లేదు. హైడ్రా లాంటివి పెట్టి ప్రజల్లో భయభ్రాంతులకి గురిచేస్తున్నారు. పక్క రాష్ట్రాల్లో వారు కానీ వేరే దేశం నుండి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేవారు కూడా భయంతో వెనక్కి వెళ్ళిపోతున్నారు. పర్మిషన్ ఉన్న వాటిని కూడా హైడ్రా పేరుతో కూలగొట్టి కక్షపూరితంగా వ్యవహరిస్తున్న సీఎం ఇప్పటికైనా ఈ ద్వేష రాజకీయాలు బంద్ చేయాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఒక్క పక్క దేశాల్ని ఆకర్షించుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోపే వచ్చిన అవకాశాల్ని వారి పిచ్చి పనులతో వెనక్కి పంపించేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో బిల్డర్లు సైతం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే వీరి పాలనా స్థితిగతులు ప్రజలకు అందే అందించే పాలన అలా ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చనిపోయిన వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాల్సింది పోయి ఇప్పటి వరకు కనీసం వారి కుటుంబాన్ని కలిసి పరామర్శించకపోవడం శోచనీయం. మున్సిపల్ మంత్రి మీరే, ముఖ్యమంత్రి మీరే, ఈ ఆత్మహత్యలకి కారణం కూడా మీరే. సీఎం రేవంత్ రెడ్డి బిల్డర్స్ అసోసియేషన్లు చనిపోయిన వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ఆదుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ తరఫున వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ఆదుకుంటాం, వారి కుటుంబానికి అండగా ఉంటాం.